బోధనకి ఆధారమైనది ఏమిటంటే వాచకం. బోధనకి ఉపకరణమైనది తెలుగు వాచకం. అభ్యసనకి విద్యార్థికి కావాల్సింది తెలుగు వాచకం. అంటే ఒక బోధన చేయాలంటే తెలుగు ఉపాధ్యాయుడి చేతిలో ఒక ఉపకరణం ఉంటుంది, అదేంటంటే తెలుగు వాచకం. దాన్ని ఆధారంగా చేసుకునే తరగతిలో నేను బోధన చేయాలి. నాకెంతో జ్ఞానం ఉన్నదని నా ఇష్టం వచ్చింది చేయటానికి వీలు లేదు ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నప్పుడు. అలానే ఒక అభ్యసన చేసేవాడు ఎవరంటే విద్యార్థి. అభ్యసనకి ఆధారమైంది ఏమిటి అంటే ప్రభుత్వ తెలుగు వాచకం. ఈ తెలుగు వాచకంలో 2000 సంవత్సరంలో చేసిన గొప్ప ప్రయోగం ఏమిటి అంటే, మన వాళ్ళు తెలుగుని ఎలా బోధించాలి అనటానికి వాళ్ళు ఏం చేశారంటే పద పద్ధతిలో తెలుగుని బోధిద్దాం అన్నారు. పద పద్ధతి అంటే ఏమిటండి అంటే, పిల్లలకి మనం అక్షరాలను నేర్పద్దు, మొదట అక్షరాలని నేర్పద్దు. ప్రపంచంలో పిల్లలకి సంబంధించిన మనోవిజ్ఞాన శాస్త్రం బాగా అభివృద్ధి చెందినటువంటి Norway, Finland, America, Russia, Netherland మొదలైన దేశాలన్నింటిలో కూడా వాళ్ళు అక్షరాలను నేర్పే క్రమం ఎలా ఉన్నది అంటే ముందుగా పదాలను నేర్పుతున్నారు. కాబట్టి పద పద్ధతిని పెడదాం. అరే, తెలుగు భాష ఏమిటి, దానికి ఉన్నటువంటి స్వభావం ఏమిటి నువ్వు అర్థం చేసుకోకుండా ప్రపంచంలో వస్తున్నటువంటి బోధనలో ఉన్న మార్పులను తీసుకొచ్చి నీ తెలుగు పుస్తకం మీద రుద్దావు. నువ్వు ఏం చేశావు? అమ్మ బొమ్మ పెట్టి కింద పిల్లవాడిని చెప్పన్నావు, అమ్మ అన్నాడు. అంటే ఉపాధ్యాయుడు ఉద్దేశం ఏంటంటే అమ్మలో ఆని గుర్తించాలంటాడు. మరి పక్కన మా కింద మా ఒత్తు ఉందిగా, అసలు వాడికి అక్షరాలు రావుగా. 1వ తరగతి తెలుగు పుస్తకం పట్టించారు ప్రభుత్వ పాఠశాలలో 2000 సంవత్సరంలో. పద పద్ధతి పెట్టారు. పెడితే పిల్లలు తరగతులు మారుతున్నారు. ఈ తరగతుల్లో ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళు చదువుకున్నప్పుడు ఏ విధంగా ఉందో ఆ ఫిల్టర్ లేదు. ఇప్పుడు వాడు 1వ సంవత్సరం అయిపోగా 2వ తరగతికి వెళ్తాడు, రెండవ గాని 3కి వెళ్తాడు, వెళ్ళిపోయాడు. 5 సంవత్సరాల తర్వాత ఏం తేలిందంటే పిల్లల్లో అక్షరాలు గుర్తించడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ మన రాష్ట్రంలో రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా సంస్థను గొప్ప సంస్థ ఉంది, దాన్ని ఇంగ్లీష్లో SCERT అంటారు. వాళ్ళు ఏం చేశారంటే పద పద్ధతి కాదు, ఈసారి పదాలని కలుపుతూ మనం వాక్య పద్ధతి పెడదాం. పిల్లల్ని వాక్య పద్ధతి ద్వారా వాక్యంలో ఉన్నటువంటి అక్షరాలని గుర్తించి ఆ అక్షరాలు వాళ్ళ యొక్క మెదడులో నిక్షిప్తమయ్యేటట్టు చేద్దాం అంటూ చక్కటి వాక్యాలను తయారు చేశారు. నాన్న నాగలి పట్టుకొని పొలం వెళుతున్నాడు, అవి మన యొక్క ప్రాంతీయతకు సంబంధించినవి చేశారు. మరొక 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఈ కాలంలో ఏం తెలిసిందంటే ఒక తరం కాదు, రెండవ తరం తెలుగుకి దూరం అయిందన్న సంగతి మన నివేదికల్లో ఉంది. కావాలంటే మీరు స్పష్టంగా 2010 సంవత్సరంలో వచ్చినటువంటి ప్రథమ నివేదికను చూడొచ్చు.
ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ మేధావులందరూ కూర్చున్నారు. మేధావులంటే మీకులాగా ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దవాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా డిగ్రీలు ఉన్న మేధావులు. డిగ్రీలు లేని మేధావి కొమర్రాజు లక్ష్మణరావు గారు, డిగ్రీలు లేని మేధావి శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు. ఇంగ్లీషు రాదు, తన ఎత్తు గ్రంథాలను రాశాడు మహానుభావుడు. వాక్యాలను తీసేశాడు ఈసారి. వాక్యాలను తీసేసి ఏం చేశారంటే, ఇప్పుడు వాక్యాలు కాదు, ప్రపంచంలో పెద్ద పెద్ద దేశాలన్నింటిలో పిల్లలకి ఆసక్తికరమైన కథలు, చిన్న చిన్న కథల రూపంలో చెప్పి అందులో అక్షరాల్ని గుర్తిద్దామన్నారు. 2010 నుంచి 15 మధ్యలో జరిగినటువంటి టెక్స్ట్ బుక్లు తీసుకుంటే మీరు కథా పద్ధతిలో పిల్లలకి ప్రాథమిక స్థాయిలో 1, 2 తరగతులు బోధించారు. మూడో తరం తెలుగు భాషకి దూరమైంది. కావాలంటే ఇప్పుడు ఆ 2010-15 మధ్యలో చదివినటువంటి వాళ్ళకి ఇక్కడ కవితలు ఎవరైతే వల్లిస్తున్నారో కవితలు ఇచ్చే చదవమనండి, అర్థం చేసుకోమనండి, మీకే తెలుస్తుంది. 2015 నుంచి 20 సంవత్సరం ఇప్పుడు వచ్చింది. దీంట్లో ఏం చేశారంటే ఈసారి మళ్ళీ టెక్స్ట్ బుక్కుల్లో కాదు కాదు కథలు కాదు, ఇప్పుడు మనం పిల్లలకి ఆసక్తికరమైనవి గేయాలు కాబట్టి కృతకంగా గేయాలు తయారు చేద్దాం. ఎందుకని ఆతో గేయం ఉండదు, వానా వానా వల్లప్ప ఉంటుంది, అదే చేత వెన్న ముద్ద చంగల్వ భూదండ ఉంటుంది. ఇవద్దు, ఎందుకంటే మనం ఆతో గేయం తయారు చేయాలి, తర్వాత ఆతో గేయం తయారు చేయాలి. ఇలా కొంత దూరం వెళ్ళేప్పటికీ ఆ తయారు చేసే రచయితలకి మా బోటి వాళ్ళకి ఏమొచ్చిందంటే ఖాతో గేయం ఎలా తయారు చేస్తాం, ఖాతో గేయం ఎలా తయారు చేస్తాం, మహాప్రణాక్షాలతో గేయం ఎలా తయారు చేస్తాం, కుదరలేదు. కాబట్టి కొన్ని గేయాలు, కొన్ని వాక్యాలు, కొన్ని కథలు, కొన్ని పదాలు అన్ని మిక్స్ చేసి మొత్తం కూడా మిక్స్డ్ మసాలాని ఇచ్చేశారు పిల్లలకి. 2015 నుంచి 20వ సంవత్సరం వరకు గేయ పద్ధతి ప్రపంచంలో ఏ బోధనా పద్ధతి పుస్తకంలో కూడా గేయ పద్ధతిలో బోధించమని లేనే లేదు. తెలుగు బోధనా పద్ధతుల్లో ఇచ్చారు. ఇస్తే ఏమైంది? ఇస్తే ఏమైంది? గేయ పద్ధతిలో ఎప్పుడైతే ఇచ్చారో ఆ తరం మొత్తం కూడా దెబ్బతింది. ఇప్పుడు మీకున్నటువంటి మనవళ్ల తరం అదే. ఇప్పుడు చెప్పండి, తెలుగు మన పిల్లల నుంచి దూరం అయింది. 1, 2 తరగతులు చదివేటప్పుడు పిల్లవాడికి ఏమి రావాలి అంటే చక్కగా వాడు చదవటం, వాడు చక్కగా తెలుగులో మాట్లాడటం రావాలి, భాషణము. చక్కగా వాడు చూసి చదవటం రావాలి, పఠనము. ఒక చెప్పిన 4 పంక్తుల్ని చక్కగా 1, 2 తరగతుల్లో రాయటం రావాలి, లేఖనము. ఇప్పుడు ఏం చేద్దాం? నేను సమస్యని చెప్పా, పరిష్కారం కూడా నేను సూచిస్తాను. మామిడి వెంకటరంగయ్య గారు, ఇప్పుడు 8వ తరగతిలో పాఠం ఉంది, మహానుభావుడైన వ్యక్తి. ఆయన నాటి జ్ఞాపకాలనే పుస్తకం రాశాడు. ఆయన 1990 6వ సంవత్సరంలో ఆయన 1వ తరగతి చదువుకున్నాడు. ఆయన అంటాడు ఏమిటంటే, నేను చదువుకునే రోజుల్లో వీధి బడిలో మా గురువు గారు అక్కడ నేల మీద ఇసుకలో ఆ ఆలు రాయించేవాడు. ఆ ఆలతో ప్రారంభమైంది, తర్వాత గుణింతాలు, ఇలా చెప్పుకుంటూ వారు వెళ్ళి పెద్ద బాల శిక్షలో చిన్న చిన్న పదాలు పూర్తయితే 1వ తరగతి పూర్తయినట్టే. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి మరలవలసిన అవసరం ఉందంటున్నా. 1, 2 తరగతుల్లో అక్షర పద్ధతిలో, అంటే పిల్లలకి అక్షరాలు నేర్పాలి, అక్షరాల ద్వారా గుణింతాలు, గుణింతాల ఆధారంగా హల్లులు, హల్లు తర్వాత ఆ గుణింతాల్ని గుణించుకుంటూ వచ్చిన గుణింతాల ఆధారంగా చిన్న చిన్న సరళ పదాలు, ఆ పదాలతో వాక్యం, ఆ వాక్యంతో కథలు, ఈ విధంగా ప్రాచీనమైన పద్ధతిలో వెళితే మాత్రమే మళ్ళీ మన కింద స్థాయిలో ఉన్న తెలుగు వాచకాల ద్వారా బోధన, అభ్యసన సక్రమంగా జరిగి విద్యార్థుల్లో తెలుగు అనేటువంటిది చదవటం వస్తుంది, రాయటం వస్తుంది. అది రాని నోడు, అది రాని రోజున ఈ ఆంధ్రదేశంలో అచ్చవుతున్న కొన్ని లక్షల పుస్తకాలు వ్యర్థంగా పుస్తకాల షాపుల్లోనే ఉండిపోతాయి, గ్రంథాలయాల్లోనే ఉండిపోతాయి తప్పించి విద్యార్థుల చేతికి రావటం అనేది జరగదు.